వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
వెంటనే కత్తి కవన అండ్ ప్లీజ్ దామచర్ల జనార్దన్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, తో కుటుంబంతో సంతోషంగా ఉండే senior most politician Karanam Balaram గారిని please occupy the dais madam. Memo memento ఎప్పుడు ఇవ్వమంటారా? కటాక్షం అమ్మ పాప సిటీ కాబట్టి మొట్టమొదట మేయర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. బాబు ఇంకో మైక్ అమ్మ.
ఈరోజు కీర్తిశేషులు కత్తి చంద్రయ్య గారి యొక్క హండ్రెడ్ ఇయర్స్ జయంతి సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, అలాగనే ఎంతో సీనియర్ పొలిటీషియన్ మాజీ ఎమ్మెల్యే గారు బలరాం గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు, అలాగనే ఈ డయాస్ మీద ఉన్నటువంటి ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, రిటైర్డ్ ఆఫీసర్స్, అలాగే ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి అతిరథ మహారథులు అందరూ కూడా వెల్ ఎడ్యుకేటర్స్, చాలామంది ఇందులో doctors, retired I P S officers, I A S officers అందరూ, అంటే చాలామంది మహానుభావుల మధ్యలో నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మొదటగా మరి ఆర్గనైజర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, కత్తి చంద్రయ్య గారు గురించి అందరికీ తెలిసిన విషయమే. అంటే నేను లాస్ట్ ఇయర్ కూడా వారి బర్త్డే సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అప్పుడు మొట్టమొదటిసారిగా అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే ఆ రోజుల్లో చంద్రయ్య గారు ఉండే రోజుల్లో కూడా మనకి అస్పృశ్యత అనేది ఎక్కువగా ఉండే రోజులే. అయినప్పటికీ కూడా చదువు అనేది ఎవరికీ కూడా అతీతం కాదు. ఎందుకంటే మనకి తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వంద సంవత్సరాల క్రితమే భారతదేశం వంద ఏళ్ళ తర్వాత ఎలా ఉండబోతుంది అని చెప్పి మరి రాజ్యాంగం ద్వారాగా మరి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ మనకందరికీ ఒక మంచి స్థానాన్ని కల్పించారు అని అంటే వారి యొక్క రచనల స్ఫూర్తిగా మరి కత్తి చంద్రయ్య గారు సెవెంటీ వన్లోనే మరి మొట్టమొదట మన ఒంగోలు ఐఏఎస్ ఆఫీసర్గా రావడం నిజంగా అవి వాళ్ళ చరిత్ర అది చదువుతూ ఉంటే చాలా చాలా సంతోషంగా, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంటే ఇలాంటి వారు ఉండడం వల్లనే వారొక్కరే కాదు, వాళ్ళ పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని మరి ఐఏఎస్ ఆఫీసర్స్ గాను, అలాగే మరి ఒక అబ్బాయి మరి డాక్టర్గా, అల్లుళ్ళు, ఇంకా అంద కూతురు, ఇంకా అందరూ కూడా అంటే చదువు అనేది ఒక దాని యొక్క విలువ తెలిసినప్పుడు ఖచ్చితంగా తరతరాలుగా తర్వాత తరాల వారు కూడా దాన్ని అందిపుచ్చుకోవడం, దాన్ని జ భద్రపరచుకోవడం అనేది మనం చూస్తూ ఉంటే చాలా వాళ్ళ యొక్క జన్మ ధన్యమైందని చెప్పవచ్చు. అయితే మనం ఇప్పుడు సమకాలీనంలో మనం చూసినట్లయితే చాలా వరకు మన తల్లిదండ్రులు కాలం చేసిన తర్వాత ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు, మహా అయితే మూడు, లేదంటే ఒక ఐదు సంవత్సరాల వరకు వారిని మనం స్మరించుకోవడము.
ఈ ఆ, సమావేశంలో మనకున్న రాజకీయ నాయకులు వారొక్కరే మా నాన్నగారిని చూసి కలుసుకున్న వారు బహుశా ఉండొచ్చు, వారొక్కరే. ఆ, మా కుటుంబ సభ్యులు లాగానే వారు. సో వారికి, అలాగే జనార్దన్ గారికి, మన విజయ్ గారికి, మేడం సుజాత గారికి అందరికీ నమస్కారాలు. కీనోట్ అడ్రస్ అన్నారు, నాకు అర్థం కాలేదు కీనోట్ అంటే ఏంటంటే. యూజువల్ ఏదో యూనివర్సిటీలోనో అటు ఇటు ఏదైనా కాన్వకేషన్ జరిగినప్పుడు కీనోట్ అడ్రస్లు ఇస్తారు, అలాంటిది ఏం కాదు ఇక్కడ. తాగడానికి మనుషులు కూడా దొరికే ఆ టైంలో. ఏదైనా తహసీల్దారు ఎక్కువ గొడవ చేశాడంటే ఆయనకి వదిలి ట్రాన్స్ఫర్ చేసి పంపించేసేవారు. కానీ కానీ సో మాకు మాకు అది గుర్తు. కానీ ప- పప్ప ఇక్కడ ఉన్నప్పుడు అలా నేర్చుకున్నాను. నాకు ఒక విషయం చాలా గుర్తుంది. నేను గుంటూరు కలెక్టర్ వెళ్ళినప్పుడు ఒక ఆయన మా ఇంటికి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చేవారు. మా పప్ప ఆయనతో అదే కారులో ఎక్కేసి అక్కడ ఇక్కడ తి- తిరిగి ఆయన కోసం ఫేవర్లు చేసేవారు.
సంతోషం. ఇలా ఒక మంచి కార్యక్రమం ఇప్పుడు దాకా ఉంటుంటే ఇంకా మన రత్నప్రభ గారు మాట్లాడేది, కానీ ఇప్పుడు దాకా మన ప్రదీప్ చంద్ర గారు మాట్లాడదారు, అందరూ చెప్పారు. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమానికి చంద్ర గారు, ప్రదీప్ చంద్ర గారు, రత్నప్రభ గారు, మన విద్యాసాగర్ గారు, కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు బలరాం గారు, విజయ్ గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా, వాళ్ళ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళ కుటుంబ సభ్యులకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏంటంటే ఒకే ఫ్యామిలీలో అందరూ కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ నుంచి నాలుగు తరాలు మొత్తం కూడా ఇక్కడ ఉండటం, పెద్ద ఆయన కత్తి చంద్రయ్య గారి గురించి కూడా ఈరోజు అందరూ కూడా తలుచుకోవటం, ఆయన చేసింది ఇప్పుడు దాకా మన చంద్ర గారు చెప్తుంటే, ప్రదీప్ చంద్ర గారు చెప్తా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది. ఎందుకంటే ఒకసారి ఇలా కూర్చొని హండ్రెడ్ ఇయర్స్ ఇలా వచ్చిందనేది ఒక కార్యక్రమం పెట్టారు. ఎవరి ఇయర్ కూడా ఇలా పెట్టుకొని ఆయన జ్ఞాపకాలు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మేది జాయింట్ ఫ్యామిలీ, లాస్ట్ ఇయరే మేము కూడా బైఫర్కేట్ అయ్యాం. అది వరకు అంతా కూడా కలిసి ఉండేవాళ్ళం, థర్డ్ ఫోర్త్ జనరేషన్స్ వరకు కలిసి ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మా పెద్ద ఆయన కూడా ఒక పండగ వస్తే అందరం కూర్చొని కలిసి భోంచేసేది, ఆయన కూడా సలహాలు ఇచ్చేది. ఆయన కూడా కింద రైతు బాటమ్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి మంత్రిగా ఆయన చేసి ఎంతోమందికి సేవలు అందించడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి ఫ్యామిలీస్ కొంతమంది ఆ పాత వాళ్ళు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళు ఏదో విధంగా సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశాలతో ఉండటం, ఇలాంటి వాళ్ళంతా కూడా ఒక లెజెండ్స్గా వాళ్ళు చేసినవి కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరం అవసరాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ ఫ్యామిలీలోనే ఏడుగురు మంది పైన ఐఏఎస్లు ఉండటం ఎంతో. ఈరోజు త కర్ణాటక కూడా మేడం గారు ఉన్నారు. అదేవిధంగా ఆంధ్ర కూడా వాళ్ళ ఫాదర్ త్రీ డీస్ తీసుకుంటాం కానీ, తర్వాత గుంటూరుకు కూడా మన కలెక్టర్గా మన వాళ్ళు చేయటం కానీ, ఎంతోమందికి సర్వీస్ చేసి ఈరోజు ఇవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తించుకునే దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా చంద్రయ్య గారి స్ఫూర్తి నేను విన్నంతవరకు మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం, పెద్ద ఆయన కాడి నుంచి మా గ్రాండ్ ఫాదర్ కాడి నుంచి తప్పకుండా మేము కూడా వాళ్ళు ఏదైతే ఆయన ఇందాక చెప్పినప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు టైం లేనప్పుడు టకామని కారులో ఎక్కించుకొని పోతాం మాట్లాడేవాడు అన్నారు. అలాంటిది కూడా మా పెద్ద ఆయన కూడా చేసేవాడు. ఎవరు హైదరాబాద్ రావద్దు, డబ్బులు తగలేయద్దు, ఆ కాగితాలు ఏంటి నేను పోయి పని చేసుకొని వస్తానని చెప్పి చెప్పేవాడు మా గ్రాండ్ ఫాదరు. కాబట్టి అలాంటి వాళ్ళందరి స్ఫూర్తితోటి ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఒక మంచి అందరినీ కూడా ఈరోజు కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి.